ఆ!
నవీన్ బాబు, నేను పటాన్చెరులో ఉంటా.
ఆహా!
పటాన్చెరు, నల్లగొండ డిస్ట్రిక్ట్, నల్లగొండ మెదక్ డిస్ట్రిక్ట్ వస్తుంది.
హ్మ్.
మంచి నాకు క్యాన్సర్ ఉండే, హాస్పిటల్ నుంచి పోయినప్పుడు అప్పుడు అంటే ఈడికి వచ్చినాక కొంచెం తగ్గింది, ఆపరేషన్ అయింది.
మీకేంటి ప్రాబ్లమ్? హ్మ్.
ఆపరేషన్ అయిన తర్వాత స్వామి దగ్గరికి వచ్చిన.
అంటే డాక్టర్లేమన్నారు ఫస్టు?
డాక్టర్ అయితే ఆపరేషన్ చేయాల్సి అన్నారు.
ఆ! అప్పుడు ప్రాబ్లమ్ ఏముండే?
అప్పుడు క్యాన్సర్ ఉండే.
అదే తినడానికి వస్తుండేనా? రాకుండేనా? నొప్పి?
అప్పుడు తిననీకి వస్తుండే, ఆపరేషన్ కాకముందు తిననీకి వస్తుండే.
ఆ! ఆ!
ఆపరేషన్ అయిన తర్వాత తిననీకి రాకపోతుండే, ఎందుకంటే రేడియేషన్ పెట్టింది కదా, రేడియేషన్ పెట్టిన వల్ల తిననీకి రాలేకుండా ఉండే.
ఆ! ఆ! ఆ!
దాదాపు ఒక 4-5 మంత్స్ తర్వాత స్వామి దగ్గరికి వచ్చినాను.
మరి నొప్పుండేనా అప్పుడు?
అది ఏం లేదు, అంతకుముందు కూడా ఏం లేదు.
అంతకుముందు? ఆ!
నార్మల్ తిననీకి రాకుండే, మాట్లాడనీకి రాకుండే.
తిననీకే రాకుంటుండే. రాకుంటుండే. హ్మ్.
స్వామి దగ్గర జనవరి నెలలో వచ్చిన, ఇదే సంవత్సరం జనవరికి వచ్చిన, స్వామి దగ్గరకు వచ్చిన తర్వాత ఆ ఈశ్వరుని దయతోటి మంచిగా ఉన్నా.
హ్మ్. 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 మంచిగా అంటే ఏమేమి?
ఓకే, స్వామి ఇప్పుడు తినగలుగుతున్నా.
తినగలుగుతున్నారు. ఆ!
అప్పటికి ఇప్పటికి కొంచెం నయం.
హ్మ్.
స్వామి ఏమన్నారంటే ఇప్పుడు తగ్గింది నీకు, నో ప్రాబ్లం అని అన్నారు స్వామి నాకు.
హ్మ్. హ్మ్.
ఓకే, ఇప్పటికైతే నా ప్రజెంట్ మంచిగా ఉన్నాను, అంటే తినగలుగుతున్నా.
హ్మ్. తినగలుగుతున్నారు. హ్మ్.
స్వామి ఏమన్నారంటే జొన్న రొట్టె తినమన్నారు.
హ్మ్.
అంటే నేను తిననీకి వస్తలేదు,
హ్మ్.
మిక్స్ చేసి తాగేస్తున్నా.
హ్మ్.
ప్లస్ పొద్దుగాల ఇడ్లీలు తింటున్నా.
హ్మ్.
ఇంతకుముందు ఆ ఇడ్లీ కూడా తిననీకి కష్టమవుతుండే, ఇప్పుడు ఇడ్లీలు తింటున్నా.
హ్మ్. మాట్లాడగలుగుతున్నారు.
మాట్లాడగలుగుతున్నా. ఇడ్లీ కారం కూడా తింటున్నా.
కారం తింటున్నా.
ఇంతకుముందు కారం అసలు పడేదే కాదు.
హ్మ్.
ఇప్పుడు కారం అయితే డైరెక్ట్ అదే చట్నీతో అయినా సరే ఏదైనా సరే కారం తినగలుగుతున్నా.
తినగలుగుతారు. హ్మ్.
ఆ కారం తినేటప్పుడే నోరు అనేది ఎండుకపోయి మళ్ళీ నీళ్ళు దూస దూస అవుతుంది, అంతే. ఇంకేం
స్వామి దగ్గర వచ్చినాక నాకు క్లియర్ అయిపోయింది.
హ్మ్.
స్వామి దగ్గర వచ్చిన తర్వాత క్లియర్ అయింది.
అదే.
అప్పటి వరకు ప్రాబ్లం అయితే లేదు.
హ్మ్. పథ్యం ఏమన్నా చేశారా?
పథ్యం చేసినా కదా, ఒకటి కాదు 3 నెలలు చేసిన పథ్యం.
హ్మ్. ఏమేం చేశారు? అదే ఏం తిన్నారు?
మూడు పూటలు జొన్నలే, జొన్న రొట్టెలే 3 టైమ్స్ రోజు పొద్దుగాల, మధ్యాహ్నం, రాత్రి.
ఆ! హ్మ్. హ్మ్.
స్వామి కారంతో తినమన్నాడు, లేకపోతే పెరుగుతో తినమన్నాడు స్వామి.
హ్మ్.
నేను కారం తిననీకి రాలేదు కాబట్టి పెరుగుతోనే 3 నెలలు ఉప్పు లేకుండా తాగినా.
హ్మ్. హుహు.
గంజి చేసి జొన్న రొట్టెని జ్యూస్ చేసి గంజి చేసి 3 నెలలు ఉప్పుతోటే తాగిన, ఉప్పు లేకుండా.
అదే. అదే.
వితౌట్ పథ్యం 3 నెలలు కరెక్ట్గా మెయింటైన్ చేసిన.
హ్మ్.
ఏ ఒక్క రోజు కూడా తప్పు చేయలే. 3 నెలల కంటే ఎక్కువనే మెయింటైన్ చేసిన ఇంకా.
హ్మ్.
ఇప్పుడు కూడా సేమ్ పొజిషన్.
హ్మ్.
పొద్దుగాల ఒక పూటనే ఇడ్లీ, మధ్యాహ్నం సేమ్ జొన్న రొట్టె జ్యూస్, నైట్ జొన్న రొట్టె జ్యూస్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కూడా అదే నడుస్తుంది.
ఓకే. ఓకే.
ఒకవేళ మధ్యాహ్నం జొన్న రొట్టె చేయడానికి వీలు కాకపోతే అప్పుడు రైస్ కాదు, అన్నం అసలు బిల్కుల్ అన్నం అసలు అన్నం దగ్గరికి పోతుంది.
రైస్. హ్మ్. హుహు. అదే. అదే.
ఇడ్లీ మళ్ళా మధ్యాహ్నం మీద ఎప్పుడు 24 అవర్స్ ఇంట్లోనే ఉంటుంది, ఇడ్లీ చేసుకుంటాం. పొద్దుగాల ఇడ్లీ, మధ్యాహ్నం ఇడ్లీ తిండే, లేకపోతే కంపల్సరీ రొట్టె.
ఓకే. ఓకే.
ఒకవేళ లేకపోతే
ఇప్పుడు సాయంత్రం వచ్చి క్లియర్ అయిపోయిందా?
పిండి జొన్నలు ఇసురుకు రావాలి కదా స్వామి. ఇసురుకు వచ్చినప్పుడు లేనప్పుడు ఇక ఎమర్జెన్సీకి మధ్యాహ్నం కూడా ఇడ్లీ, నైటు జొన్నలు రొట్టె కంపల్సరీ
ఓకే.
మళ్ళీ ఈడ వచ్చినాక పూర్తిగా తగ్గిపోయిందా?
నైట్. స్వామి దగ్గర వచ్చినాక పూర్తిగా తగ్గింది.
ఓకే.
అప్పటికి ఇప్పటికి నేను కొంచెం నయం.
తినగలుగుతున్నారు, మాట్లాడగలుగుతున్నారు, మీ పనులు మీరు చేసుకోగలుగుతున్నారు.
తినగలుగుతున్నా, నా పని నేను చేసుకుంటున్నా.
Okay, great.
ఇంతకుముందు ఫస్ట్ స్టార్టింగ్ అయితే హాస్పిటల్ వచ్చిన తర్వాత 3-4 నెలలు ఇంట్లోనే ఉంటుండే, ఏడికి పోకూడదు, ఏడ పోకూడదు, ఇంట్లోనే ఉంటుండే.
రెస్ట్ మీద.
ఇప్పుడు నా పని నేను చేసుకొని తిరుగుతున్నాను, నా డ్యూటీ నేను చేసుకుంటున్నా.
ఓకే,
మళ్ళీ స్వామి దగ్గరకు వస్తున్నా, ప్రధానమంత్రి మందులు తీసుకొని పోతున్నా, ఇవాళ వ్యాధులు ప్రతి నెల వచ్చి మందులు తీసుకుపోతున్నా. ఆ దేవుని దగ్గర, ఆ ఈశ్వరుని దయతో మంచిగా ఉంది, అంతే, ఇంకేం లేదు.
గ్రేట్. ధన్యవాదాలు.
ఆయన వల్లనే ఏ పుణ్యం ఉన్నా నా తరఫు నుంచి ఆయనకి, ఆయన పాదాలకే చేరాలి నా పుణ్యం ఆయనకి. సరే.
మంచిది, thank you.